నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. పోచంపల్లి గ్రామం, pedhavangra మండలం. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే ఈ ఎస్సారెస్పీ కాలువలు అయితే పూర్తి స్థాయిలో నీళ్లు ఎప్పటికీ పారుతూ ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అయినప్పటికీ ఇదే ఎస్సారెస్పీ కాలువల ఇక్కడే కాదు రాష్ట్రం మొత్తంలో చూసుకున్నా కూడా ఏ కాలువల చుక్క నీళ్లు రాలేని పరిస్థితి. అదే కాలువల kcr ప్రభుత్వంలో ఇడిచిన నీళ్లే ఈరోజు భూగర్భ జలాలు ఏకమయ్యి ఈ విధంగా నీళ్లు స్టోరేజ్ అయ్యి ఈ నీళ్లను ఒడిసిపోట్టే పరిస్థితి అయితే ఉంది. నేను ఇదే పాలకుర్తి నియోజకవర్గంలో కొందరు రైతుల యొక్క వాయిస్ తీసుకుంటే మాత్రము ఎమ్మెల్యే yeshashwinireddy గెలిచినప్పటి నుండి ఇప్పటిదాకా రైతుల పరంగా కానీ లేకుండా తదితర ప్రజల యొక్క సమస్యల పరంగా కానీ ఇప్పటిదాకా ఆమె రాలేని పరిస్థితి అట. మరి yerrabellidayakarao ఉన్నప్పుడు ప్రతి క్షణ క్షణం వచ్చి వారి యొక్క సమస్యల పైన కానీ ఎస్సారెస్పీ కాలువల నీళ్ల గురించి కానీ వచ్చి మాట్లాడుకుని రైతులతోటి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చి ఉండేది. కానీ ఇప్పుడు ఆ దుస్థితి లేదు. మీరు చూసుకోవచ్చు, ఇదే ఎస్సారెస్పీ చుట్టుపక్కల వేలాది ఎకరాలు ఉన్నాయి. ఈ ఈ ఎస్సారెస్పీ కాలువ మీద ఆధారపడి రైతులు ఆశపడి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాలువలు ఈసారి పొర్లుకుంట నీళ్ళు వస్తాయని ఓటేసినప్పటికీ ఆ కాలువలో చూడండి ఏ విధంగా అయితే రాళ్ళు దిబ్బలు ఇదే విధంగా తేలున్నాయి. ఇటు వెనుక చూసుకుంటే మాత్రము కాలువ మొత్తం ఒక ఎడారి ప్రాంతం లాగా మారిపోయి ఉంది. ఇదే kcr ప్రభుత్వం ఉన్నప్పుడు, దయాకర్ రావు పాలన ఉన్నప్పుడు ఈ కాలువ ఇక్కడ దిగడానికి కాదు కదా, పై నుంచి చూడడానికి తప్ప దిగడానికి ఆస్కారం లేకుండా ఇరవై నాలుగు గంటలు పారుతూనే ఉండేది ఈ కాలువల నీళ్లు. ఇప్పుడు మాత్రము yeshashwinireddy కానీ కాంగ్రెస్ హయాంలో కానీ ఈ కాలువలు నీళ్లు ఎత్తడానికి కూడా వాళ్ళకి బిల్లులు లేవట. మరి ఇది వినడానికి సిగ్గుచేటు. మరి అదేవిధంగా ఇటువంటి నాయకులను ఎన్నుకున్నందుకు మన సిగ్గుతోటి సంతోషపడాలనే వార్త అయితే మనకు అవపడతా ఉంది. నిజంగా అసలు ఏం జరిగింది, రైతుల యొక్క సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఈ ఎస్సారెస్పీ కాలువ బయటకు వెళ్ళి ఒకసారి దీని ద్వారా ఏవైతే మడులు పారుతా ఉన్నాయో దాని గురించి పూర్తిస్థాయిలో రైతుల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఒకసారి చేద్దాం. ఆ కాలువలో నీళ్లు రాకపోవడం వల్ల కాలువలో నీళ్లు వస్తాయనే ఆశతోటి రైతన్నలిగా మా బ్రతుకుల్లో ఒక పచ్చనిదనమైన సంతోషం వచ్చిందని ఈ విధమైన అందరూ నాట్లేసుకున్నారు. మీరు చూడండి ఒకసారి ఏ విధంగా అయితే ఈ పొలాలల్లో ఈ పొలాలలో చూడండి ఒకసారి ఏ విధంగా పగుళ్ళు వచ్చాయో. ఈ పగుళ్ళు వచ్చినాక ఈ రైతు చేసేదేముంది? రైతు పురుగుల మందు తాగే లేకుంటే ఉరితాళ్ళు వేసుకొని చనిపోయే పరిస్థితి ఈ రోజైతే. మరి రైతన్న ఆర్తనాదాలు వినడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉన్నట్టే మనకు అవపడతా ఉంది. ఒకసారి ఈ పంట ఇంకో మూడు నెలలు అయితే చేతికొచ్చే పంట ఇప్పుడు కాలువ నీళ్లు రాక పూర్తి స్థాయిలో ఎండిపోవడం జరిగింది. ఒకసారి మనం రైతుల్ని పూర్తి స్థాయిలో ఈ వివరాలు అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. వారి యొక్క ఏ విధంగా ఉంది, అసలు ఇక్కడ నీళ్లు పారకుండా వారి పరిస్థితి ఏందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పమ్మా, yeshashwinireddy ఏం చెప్పింది, ఏం చెప్పేసి మీకు ఈ విధంగా నాట్లు వేసుకొని చెప్పిల్లు కదా, ఇప్పుడు వేసుకున్న తర్వాత కాలువ నీళ్లు రాకుండా ఈ ఈ విధంగా పగుళ్ళు బారిన నీళ్ళు అయితే ఉన్నాయి, మీ పరిస్థితి ఏంటిది ఇప్పుడు?
మా పరిస్థితి ఇప్పుడు కాలువ లేదు. మా పరిస్థితి మేము కాలువ వస్తుందని పంటలు పెట్టుకున్నాం, మధ్యాహ్నం బంద్ చేసింది. మరి బంద్ చేసిండ్రు. మరి ఇప్పుడు పెట్టిన పంటలు మేము ఏం చెయ్యం, మేము ఎట్టా బతకాము?
ఒక్కసారి వదిలిపెట్టి మేము బతాం. మరి ఇప్పుడు అన్యాయంగా మేము ఇప్పుడు ఎక్కడ పోయి ఎక్కడ బతకము? ఇప్పుడు ఈ పెట్టుబడులు పెట్టి మేము తె- తెరలైనాం. ఆ?
ఇప్పుడు ఇప్పుడు ఈ పొలాలన్నీ ఈ విధంగా ఎండిపోతున్నాయి కదా, మరి yeshashwinireddy ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి పరిశీలించిందా?
మాకెన్నడూ అవపల్లె ఎమ్మెల్యే మొక్కం ఇక్కడ.
ఎప్పుడు అవపడలేదు.
ఎప్పుడు అవపల్లె మాకు ఎమ్మెల్యే మొక్కం ఎన్నడూ అవపల్లె.
ఇప్పుడు దయాకర్ రావు ఉన్నప్పుడు ఇట్లా ఉండేదా?
దయాకర్ రావు ఉన్నప్పుడు మాకు నీళ్లు ఫుల్ అయినాయి, పంటలు మంచిగా పడినాయి, మా కన్ని తీర తెలుగులో పడ్డాం, మా కన్ని అక్కడికి వచ్చినాయి. ఆ rythubandhu లేదు, ఏది లేదు ఇప్పుడు మాకు.
rythubandhu వచ్చిందా ఈసారి మీకు?
ఎమ్మెల్యే గెలిచినాక ఇక నీళ్ళు ఇస్తుందో ఇక నీళ్ళు ఇస్తుందో అని మీ అందరం నాట్లు పెట్టడం జరిగింది రైతులం. దగ్గర దగ్గర దీని కింద నూట ఎనభై ఎకరాలున్నది. ఏది మీ మోటార్ పెట్టి పారించుకుంటున్నాం. ఎస్ఆర్ఎస్పి కాలువ కింద మాకు నీళ్లు రాకున్నా ఆ కాలువ పోతే మోటార్లు వేసి మేము నూట ఎనభై ఎకరాలు ఇక్కడ బారిస్తాం. ఈ ఈ గడ్డన నూట ఎనభై ఎకరాలు నాటు పెట్టి ముప్పై ఎకరాన ముప్పై వేల రూపాయలు అవుతున్నాయి. మిర్చి పెట్టుకుందామని కాలువ వస్తుందని పైప్ లైన్ వేసి చేస్తే ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఐదు లక్షల ఖర్చు వచ్చింది. మేము పదేళ్ల నుంచి దయాకర్రావు ఉన్నప్పుడు kcr ఉన్నప్పుడు మేము పట్టించుకున్నాం. ఇప్పుడు వస్తుంది అదే మోతాదులో వస్తుంది అనుకోని మేము పొలం పెట్టడం జరిగింది. పెట్టినాక ఇప్పుడు నాశనం అయిపోయింది. ఆమె రైతులను పట్టించుకునేది లేదు, ఇంతవరకు రైతులను ఆలోచించేది లేదు. ఆమె ఎక్కడున్నదో కూడా ఎవరికి రైతులు తెలియదు. మా ఊరు రైతులు పోయి కూడా చెప్పడం జరిగిందట, ఇంతవరకు స్పందన లేదు.
అయితే చాలా మంది ఏమంటున్నారంటే ఈ ఎస్ఆర్ఎస్పి కాలువలో నీళ్లు వస్తున్నాయి కానీ కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు నీళ్ళ సుక్క రాలేదు.
దీనిపైన మీ స్పందన?
అందులో ఉన్న కాలువ అప్పుడు వానలు పడ్డప్పుడు ముసురు పడ్డప్పుడు ఉన్న నీళ్లతోని నాటు పెట్టినాం. రేపు వస్తుంది మా అధికారం కూడా అడగడం జరిగింది. కాలువ నిండితే ఇస్తాను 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 అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే కూడా కబురు చేయడం జరిగింది. మా ఊరోళ్ళు కూడా ఒక యాభై మంది పోయి ఆమెకు విన్నవించుకున్నారు.
మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు డిస్టెన్స్ తోటి కాలువలు తీపిచ్చి నీళ్లు ఇడిచిపెట్టినట్టు యశస్వి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
కాలువలు తీపియలేదండి, కాలువలు తీపియలే, ఇప్పటి వరకు కాలువలకు రాలేదు, ఆమె చూడలేదు.
వాటర్
ఒక్కసారి వీడికి వచ్చి విజిటింగ్ చేయమనండి, చేసి ఎక్కడో ఉండు మాట్లాడు కాదు, వచ్చి కాలువ రైతుల కష్టాలు చూడండి. ఇప్పటివరకు rythubandhu పడలేదు, రుణమాఫీ కాలేదు, ఆత్మహత్యలకు తప్ప ఇక వేరే మార్గం లేదు. రైతులు ఇది పట్టించుకోకపోతే ఆత్మహత్యలు చేసుకుంటారు, ఆమె పేరే పెట్టవలసి వస్తుంది. మా కాన్స్టిట్యూషన్ మమ్మల్ని ఆగం చేయడం జరిగింది. ఏనన్నా మాకు నీళ్ళు ఇచ్చి మమ్మల్ని కాపాడతారని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు అధికారాలు ఉన్నదని మేము ఏదో నమ్మి ఇంతవరకు చేసినాం, చాలా నష్టపోయినాం. ఆత్మహత్యలు తప్ప ఏం లేదు. పైజన్ మంది తీసుకొని కూర్చోవాల్సి వస్తుంది ఇంకా రెండు రోజులు చూసి.
అయితే గతంలో దయాకర్ రావు గారు ఇదే విధంగా పొలంలో ఒకవేళ ఉంటే వచ్చి పరిశీలించేదాయన?
పరిశీలించేది మేము పోయి చెప్పగానే నీళ్ళు వచ్చేది. ఆయన ఎమ్మటే ఇవాళ వస్తానంటే ఇవాళ నీళ్ళు ఇడిచేది. అట్లా మేము బతికినాం, అట్లా బతికి ఒడ్లు కాదు కళ్ళాలల్లో ఒడ్లు నిండుండేది. ఇప్పుడు ఒక రైతు ఒక ఎకరం పెట్టి మొత్తం ముప్పై వేలు పెట్టి నాశనం అయిపోయింది. కాలువ రాదని చెప్తే మేము పెట్టకపోదు, వస్తుందని చెప్పారు కాబట్టి మేము పెట్టడం జరిగింది. దయాకర్ రావు ఉన్నప్పుడు మేము ఒక్కొక్క రైతు కాలువల కింద ఉత్తమ మడిగా లేకుండా ఇచ్చిపెట్టకుండా మొత్తం పండించి లారీలతోని పోషం బెల్లుల్లే ఎన్ని లారీలు కూడా తెలుసుకోండి. మార్కెట్లో మార్కెట్లో దళారీలు కూడా మస్తు లారీలు కొన్నారు. ఒక్కొక్క రైతుకు దగ్గర దగ్గర రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు నూట యాభై రెండు వందల బస్తాలు తక్కువ ఏ రైతుకు కాలే పోషంపల్లి కాడ.
అట్లా పండించిన వాళ్ళం ఇప్పుడు నాయనం అయిపోయింది. రాదని చెప్తే మేము పెట్టకపోయేటోళ్ళం. yeshashwinireddy పట్టించుకొని నీళ్ళు ఇప్పించాలని మేము కోరుకుంటాం. ఏ విధంగా ఉంటే తినడానికి బియ్యం రావు, కాతం అందరు గొడ్డు బాగా పడవలసిందే, దేశాలు పోవాల్సిందే, మళ్ళా వలస పక్షులు కావాల్సిందే.
పిలిచి అమెరికా పోగానే సరిపోలేదు మేడం. మీరు పోచంపల్లికి ఒకసారి వచ్చి వంద నూట యాభై ఎకరాలు ఈ పొలాలు ఎండిపోతున్నాయి, ఒక్కొక్కరికి రెండు వందలు మూడు వందల బస్తాలు పండే విధానం ఉండే. ఇవాళ మీరు గెలిచిన కాచి ఇగొస్తుందో కాలువ ఇగొస్తుందో అంటే ఎన్నడూ రాలే. ఇప్పుడు ఒకసారి అన్న వదిలిపెడితే ఈ పంటన బయట వేసుకునే అవకాశం మాకు ఉంటుంది. ఒకసారి అన్న వదిలిపెట్టే అవకాశం చేయండి అని కూడా మేము మనవి చేస్తున్నాం. ఒకసారి అన్న ఇచ్చే అవకాశం అన్న చేయండి. దీనివల్ల మాకు చాలా నష్టపడాలు జరిగినాయి. రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం అని చెప్ చెప్పడం జరిగింది.
యాభై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో ఏదైతే కరువు కాటకాలు చూసి అదే రైతన్నను చావడానికి సిద్ధం ఉన్నామని చెప్పి చాలా మంది మరణించడం జరిగింది. పది సంవత్సరాలుగా kcr ప్రభుత్వంలో పుష్కలమైన నీళ్లు పాడి పశువులతోటి సంతోషంగా వర్ధిల్లుతూ రైతులు తెలంగాణలో భారతదేశంలో అత్యున్నతమైన రాష్ట్రంగా ఎంచుకున్నప్పటికీ ఈ రోజు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పాలకుర్తి నియోజకవర్గంలో yerrabellidayakarao ఓడిపోయిన తర్వాత yeshashwinireddy అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ విధమైన పగుళ్ళు మీరు యాభై సంవత్సరాల కింద వెలికి తీస్తేనే ఈ వీడియోలు అవపడతాయి. మళ్ళీ అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో yeshashwinireddy హయాంలో ఆమెమో అమెరికా చుట్టూ తిరుగుకుంటా ఉన్నది, ఇక్కడ రైతులేమో పొలాల చుట్టూ గంటల చుట్టూ నెర్రెలు ఏ విధంగా వారుతా ఉన్నాయి, మరి మన బ్రతుకులు ఏ విధంగా కావాలి, మందు దాగి చావాలా ఊరికి తాళ్ళు వేసుకొని చనిపోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా రైతన్నలను పట్టించుకోవడానికి yeshashwinireddy ఎట్టి పరిస్థితుల్లో రాలేని పరిస్థితి. ఇదే ఆర్జీటీవీ మీడియా దీనిని పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి చూపెట్టినప్పటికీ దీనిపైన దుష్ప్రచారం చేసి అసలు yeshashwinireddy కాలువల నీళ్లు పుష్కలంగా విడిచిపెడుతుంది, ఆర్జీటీవీ మీడియా పూర్తి స్థాయిలో దుష్ప్రచారం చేస్తుందని ఈ విధంగా చెప్తా ఉన్నారు. నిజంగానే yeshashwinireddy ఈ పాలకుర్తి నియోజకవర్గంలో గెలిచి ఉంటే, నిజమైన సంపూర్ణమైన పాలన చేపట్టి చేయదలుచుకుంటే నిజంగా ఈ పొలాలకు వెళ్ళి రావాలి, ఈ రైతన్నల గోసలు తెలుసుకోవాలి, ఎవరు చనిపోక ముందే వీరి యొక్క సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేయాలి. ఏ విధంగా అయితే కాళేశ్వరం మీద కాంగ్రెస్ పార్టీ దుమ్మేసిందో, దుమ్మేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ ఇక్కడ రైతన్నులు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కాళేశ్వరము తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటిది. అక్కడ నీళ్లు గేట్లు ఆపితేనే ఇక్కడ పొలాలకు నీళ్లు వచ్చే అవకాశం ఉంది. ఇదే విధంగా మైలారం రిజర్వేర్ నుంచి చుక్క నీళ్లు లేని పరిస్థితి. అక్కడ నీళ్లు రావాలంటే ఇక్కడ కాళేశ్వరం నీళ్లు ఆపాలి, మోటార్లు ఆన్ చేస్తేనే ఇక్కడ దాకా నీళ్ళు రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మోటార్ ఆన్ చేయడానికి బిల్లులు కూడా లేని పరిస్థితి అట. ఇది చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ఈ విధమైన yeshashwinireddy ఇక్కడికి దిగి రావాలి, పూర్తి స్థాయిలో ప్రజల యొక్క సమస్యలు తీర్చాలని నా యొక్క మనవి. పూర్తి స్థాయిలో నేను మా ఛానల్ తరపున అయితే తెలుపుకుంటున్నాను.
కాలువ నీళ్ళు రావాలి, యశస్విని ఇక్కడ రావాలి, కాలువ నీళ్ళు రావాలి, యశస్విని ఇక్కడ రావాలి.
ఆత్మహత్యలకు పాల్పడతామని హెచ్చరిస్తున్నాం రైతులం.
మీరైతే చూశారు కదా, yeshashwinireddy పేరు రాసుకొని మరి మేము చనిపోవడానికి సిద్ధంగా ఉన్నామని రైతులు చెప్తా ఉన్నారు. మరి ప్రజల సంక్షేమాని కోసం, ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల బాగోగుల కోసం వచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప- పాలకుర్తిలో జెండా ఎగిరేసి yeshashwinireddy యుఎస్ నుంచి మాకు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, మేము ప్రజల మీద జులుం చేయడానికి రాలేదు, ప్రజలను పరిపాలించడానికి వచ్చామని చెప్పిన ఈ yeshashwinireddy ఈ రోజు ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి వీరి యొక్క సమస్యలు తీ- తీర్చాలని నా యొక్క మనవి. కాలువలో నీళ్లు రావాలి, yeshashwinireddy పొలానికి రావాలి, రైతుల సమస్యలు తీర్చాలనేదే ఈ రోజు ఆర్జీటీవీ మీడియాను, అదే పాటుగా ఇక్కడ ఉన్న రైతుల యొక్క వేదన కూడా అదే. కాబట్టి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి R G T V media Telugu news channel.